నమస్కారం. ఈరోజు ఒక చేతకాని ప్రభుత్వం దిగిపోయి సంవత్సరంన్నర అయిపోయినా వాళ్ళకొక వారసత్వం ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన. తిడితే పదవులు వస్తాయి, లేనిపోని దుష్ప్రచారాలు చేస్తే హై పోస్టులు వస్తాయని ఒక చిన్న వారసత్వం ఇచ్చారు. అది ఇంకా ఇక్కడ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే కంట్రోల్లో పెట్టడం పెద్ద పనేం కాదు ఎవరికైనాను. అది వాళ్ళకి దౌర్జన్యాలు చేయడం కానీ, లేకపోతే వేరే రకంగా పెన్షన్లు తీయించడం, కుటుంబ పరంగా బతికి వాళ్ళని బడ్డీలు తీయించడం, ఇలాంటి సంస్కృతి వాళ్ళది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరంన్నర అయినా అభివృద్ధి తప్ప వేరొక్క ఎలిగేషన్ కూడా లేదు. అందులోనూ మచ్చలేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉత్తరాంధ్రలో ఉన్నారు అని అంటే కొణతాల రామకృష్ణ గారే. ఒక ఉద్యమ నేతగా, రైతు బాంధవుడుగా ఆయనకి ఎంతో పేరుంది. ఏ రోజు 15 సంవత్సరాలు ఆయన ఉన్న ఏ రోజు ఒక పార్టీ మీద ఎలిగేషన్ చేయకుండా శబ్దంగా ఉండి ఆయన వచ్చినప్పుడే ఆయన వచ్చారు. కూటమి ప్రభుత్వంలో భాగంగా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కోల్పోయినా ఆయనకి వెన్నుదన్నుగా గోవింద్ గారు ఎక్కడ ఒక అడుగు కూడా వెనకేయకుండా అత్యధిక మెజారిటీ రావడంలో ఆయన పాత్ర ఆయన పోషించారు. ఇది కూటమి ఐక్యత. రెండు, ప్రజలకు చేయవలసినది ఏమైనా ఉంటే గుంతలు పెట్టిన రోడ్లని ఈరోజు చాలా చక్కగా హైవే లెవెల్లో అనకాపల్లి గుండాల జంక్షన్ నుండి తుంపాల వరకు చూస్తే ఒక హైవే సింబల్స్ ఏముంటే ప్రతి ఒక్క రోడ్డును కూడా ఆనిముత్యంలా తయారు చేశారు. ఆయన దగ్గరుండి పర్యవేక్షణ, ఇంజనీర్లకి ఇంజనీర్లాగా ఆయన సూచనలు ఇస్తారు. అది రామకృష్ణ గారి నిబద్ధత. ఏ రోజు మీ నాయకుడు కారులో తిరగడం, నల్లకళ్ళద్దాలు పెట్టుకోవడం ఇది తప్ప ఏ రోజు ఆ రకంగా దిగి సూచనలు ఇచ్చిన పోకడాలు అయితే మీకు లేవు. ఇంకొకటి, ఒక వ్యక్తితో ఒక వ్యక్తి సాహసం చేస్తే మారాలి. జానకిరామ్ అన్న వ్యక్తి టౌన్ అధ్యక్షుడిగా చేశారు. ఆయన పక్కన రెగ్యులర్గా జాజుల రమేష్ అనే వ్యక్తి ఉంటున్నాడు. కొంతైనా మన మార్పు, మాట తీరు మారాలి. ప్రతిరోజు నేను కొద్దిగా ఏదో వెళ్తున్నానంటే కండలు ముఖ్యం కాదు, గుండెల మీద తన్నేస్తారు ఎవరైనాను. మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఏ ఒక్క వ్యక్తి కూడాను, ఎవరు కూడాను మనం అవతల వ్యక్తిని మనం మాట్లాడే స్థాయిని ముందు చూసుకోవాలి, అప్పుడు మనం మాట్లాడాలి. కార్పొరేటర్ కార్పొరేటర్ లెవెల్లో మాట్లాడాలి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే లెవెల్లో మాట్లాడాలి, మినిస్టర్ మినిస్టర్. అది వదిలేసి నా స్థాయి నేను తిడితే, నేను ఏదైనా అంటే ఈ స్థాయి నాకు పెంచి ఎమ్మెల్యే అయినా పోటీ చేద్దాం అనుకుంటున్నావా, దా కార్పొరేటర్గా నెక్స్ట్ రెడీ అయ్యే మేము అందరూ. ఏ రోజైనా మేము బరికి రెడీ అయ్యే. ఎప్పుడు మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము చాలలేదు, మా ప్రభుత్వం ఉన్నాక మీరు నిలబడతారో కూడా తెలియదు, అది ముందు ప్రకటించండి. రెండు, ఆయన ఏమంటాడు, ఈ కార్యక్రమాలు మాకు ముందే తెలుసు. ఎమ్మెల్యే గారు దేనికి తెలుసా, ప్రజాబద్ధంగా జరుగుతున్నాయా లేదా, ప్రజలకు ఎక్కడైనా అన్యాయం ప్రజలు అదే ప్రజలు మేమందరం ఉన్నాం.
ఆర్ఓ ఆఫీస్లో మీటింగ్ అయిన వెంటనే వేల్పుల వీధి పెద్దలందరూ వచ్చి, సార్ అక్కడ ఇలా పెడదామని బోర్డు పెట్టారు సార్, అక్కడేమీ సేల్స్ స్టార్ట్ అయిపోలేదు, నిర్మాణాత్మకంగా ఒక డిస్ప్లే బోర్డు ఒకటి పెట్టారు. ఎమ్మెల్యే గారు ఆ రూట్ రావచ్చు రాకపోవచ్చు, కానీ ప్రజల నుండి వచ్చిన విత్ ఇన్ 4 అవర్స్ వెంటనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మిగతా డిపార్ట్మెంట్లకు ఫోన్ చేసి ఇమీడియట్గా తీయించారు. అది ఆన్ the spot ఒక నాయకుడికి కావాల్సింది అది. ప్రజలు హర్షించారు దానికి. ఒక ఎమ్మెల్యే వచ్చి తెలిసిన వెంటనే ఏదో తీసేసాం అని అంటే అది ప్రజలకి తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. దాన్ని మీరేమంటారు? బతికి కూడా పట్టగొట్టారు అంటారు. ఇప్పుడు ప్రజా వ్యతిరేకత కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఆయన చేసుకోవాల్సిన స్టాండ్ ఆయన చేశారు. మంగేశ్వర్ చెప్పింది నిన్న అక్షరాల సత్యం. ఎందుకంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కొన్ని పాలసీలు ఉంటాయి. నువ్వు ఎక్కడైనా పెట్టు, స్కూల్కి గుడికి దూరంగా. గుడి అంటే ఏంటి? దేవాదాయ దీనిలో ఉన్న ఎండోమెంట్ కింద ఉన్న గుడి అయితే దాన్ని గుడిగా పరిగణిస్తారు. స్కూల్ ఉన్నాయి, ప్రతిదీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇవన్నీ ట్రైన్డ్ అవసరం లేదు. వాళ్ళకున్న ఆస్పెక్ట్స్ ఉన్నాయా లేదో చూసుకొని లైసెన్స్ ఇస్తారు. దాన్ని బోర్డు పెట్టారు, ఎమ్మెల్యే గారు తీయించారు. దానికి నీకు ఎందుకు తమ్ముడు?
గంజాయి వ్యాపారం చేయట్లేదు కదా.
తాటాకు జప్పులు చేసేస్తే సింహం జడుస్తుందా?
గంజాయి వ్యాపారం
ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గంజాయి విస్తృతంగా ఉన్న దాన్ని ఈరోజు డేగా టీం అని పెట్టి ఈరోజు ఏరేస్తున్నారు. ఈ రోజు ఒక్కటి కూడా ఏ కార్యకలాపాలు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరైనా ఏదైనా చెడు వార్త రాసినా చెడుగా మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లెఫ్ట్ అండ్ రైట్ కార్యకర్తలుగా ఇస్తున్నారు. మీలా పెంచి పోషించలేదు రౌడీజాన్ని, గూండాయిజాన్ని. ఏ రోజైనా ఒక్కరు నిద్రపోయారా శుభ్రంగాను? మీకు గడిచిన 5 సంవత్సరాల్లో మీరే మంచి చేసేలా ఉంటే 165 కూటమికి ఎందుకు వస్తాయి? 11 సీట్లకే ఎక్కడున్నాడు ఎక్కడో పడిపోయాడు. వైకుంఠపాళిలో పైకి ఎక్కినోడు కిందకు వచ్చేసాడు. అలాంటిది కొద్దిగా మంచి పనులు చేసి మంచిగా మాట్లాడితే అందరూ హర్షిస్తారు. జానకిరామ్ గారి లాగా హుందాగా మాట్లాడు, హుందాగా నువ్వు పక్కనున్న ఆయన ఎలా మాట్లాడుతుండో నేర్చుకొని మనం మాట్లాడితే బాగుంటుంది. కార్యకర్తలు అంటూ కానీ కోపం వచ్చి రామకృష్ణ గారు కానీ గోవింద్ గారు కానీ ఇస్తే మీరు ఎక్కడ కూడా మీరు బయటకు రాలేరు.
2,000
అది కొద్దిగా గుర్తుపెట్టుకోండి.
స్థాయిని చూసుకొని
ఇంకొకటి, గోవింద్ గారి గురించి ప్రత్యేకమైన మాట్లాడు, నీ ముందు నీ స్థాయి అది కాదు, నేనే మిగతా వారి గురించి నేను మాట్లాడను.
మీరు ఉత్తమంలో
గోవింద్ గారి మీద వచ్చినది ఎలిగేషన్ ఎవరో కిట్టలేనోడు చెప్పుకున్నదే. గోవింద్ గారు చేసిన ఆయన ఉన్న సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి 30 కోట్లు మన చక్కెర ఫ్యాక్టరీకి ఇస్తారన్నారు, అది తెచ్చారు. రెండు, మిగతా తాలూకా టిడ్కో ఇల్లులన్నీ గోవింద్ గారి దగ్గరుండి అందరికీ గృహప్రవేశాలు చేయించి సత్యనామృత వ్రతం చేసిన వాటికి మీరు రంగులేసుకొని 750 ఇల్లులు మీరు వైజాగ్ కాన్స్టిట్యున్సీకి మీ స్వార్థం కోసం ఇచ్చేసుకున్నారు. ఆ రోజు ఏమైంది? ఈ అనకాపల్లి మీద మీకు ప్రేమ లేదా, మీకు బాధ్యత లేదా? మీరు అప్పటికే కార్పొరేటర్లు ఇంకాను ఎంతమందిని తీసుకొని వెళ్ళి మీరు అమర ఇంటి ముందు కూర్చున్నారు?
ఎంతమంది తీసుకెళ్లి అక్కడ నుండి మీరు ఇక్కడికి రావద్దని ఎంతమంది ధర్నాలు చేశారు? అప్పుడు బాధ్యతలు లేవా మీకు? టౌన్ కమిటీగా జానకిరామ్ గారిని ప్రశ్నిస్తున్నాను, యాజ్ ఎ కార్పొరేటర్గా జాజుల రమేష్ కూడా ప్రశ్నిస్తున్నాను. ఇంటి పక్క కాలువ కూడా శుభ్రం చేసుకోలేని కార్పొరేటర్ నువ్వు గోవింద్ గారి గురించి మాట్లాడటమా? 2014లో ఆయన వస్తే 2019లో ఆయనకి కొంతమంది నీ పక్కన ఉన్న వాళ్ళే కుటుంబ పరంగా మిత్రద్రోహం చేస్తే ఓడిపోయారు. కానీ ఆయన ఊరికనే ఓడిపోలేదు, ఆయనకు అప్పటికీ కూడా ప్రజల్లో ఉన్నాడు. కొంతమంది స్వార్థ రాజకీయాలకి అన్నా అన్నా అని నమ్మించి ఆయన ఓడించారు. ఆయన అక్కడ మోసపోయాడు, ఆయన ప్రజల్లో మోసపోలేదు. 2024 ఈ ఎన్నికల్లో ఏమైంది? కూటమి తాలూకా విలువలకి కట్టుబడి రామకృష్ణ గారికి వెన్నుదన్నుగా ఉండి ఈ రోజు కూడా రామకృష్ణ గారు ఒక పక్క పనిచేస్తే, గోవింద్ గారు ఒక పక్క పనిచేస్తూ, Beemarasetty Ramki గారు ఇంకో పక్క పనిచేస్తూ కూటమి ప్రభుత్వానికి ఎక్కడా మచ్చ తేకుండా వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా సీఎం నిధులు రామకృష్ణ గారు తెస్తున్నారు, గోవింద్ గారు తెస్తున్నారు, మేము వార్డుల్లో పనిచేస్తున్నాం, కూటమిగా పనిచేస్తున్నాం. మీకేట ఉందరా? దిక్కు మెక్కు లేకుండా ఒకరున్నారు, ఎవడరా మీతో ఫ్రెండ్షిప్ చేసేది?
నోటికొచ్చిన మాటలు
ఇలాంటివన్నీ వదిలేసి అభాండాలు వేయడం తగదు కాదు, స్థాయికి మించి మాట్లాడకూడదు. భరత్ గారికి నా రిక్వెస్ట్, నేను ఒక ఎన్ఆర్ఐని, భరత్ గారు కూడా ఒక ఎన్ఆర్ఐ. నేను 21 సంవత్సరాలు సింగపూర్లో పనిచేశాను, ఆయన అమెరికాలో గట్రా పనిచేశారు. సార్, దయచేసి మీకు విలువను పెంచే వాళ్ళని పక్కనెట్టుకొని తిరగండి.
గంజాయి మొక్కలు కాదు.
ఇలాగ అంటే మొక్కల వ్యాపారం మీరు రాకముందు చేసుకున్నారు, ఇప్పుడు కూడా అదే వాసన అదే మనస్తత్వం ఉన్న వాళ్ళు కూడా మీరు తగ్గించుకొని ఎంత పక్కన పెట్టుకుంటే మీ విలువలు పెరుగుతాయి, మీ స్థాయి కూడా బాగుంటుంది. మీకు నాశనం ఎవరు చేస్తున్నారో, మీకు ఏ రకంగా మీ ఎన్నికల్లో ఏ రకంగా ఎంతమంది ఏ రకంగా ఇది చేశారో అది మీ దగ్గర రిపోర్ట్ ఉండే ఉంటుంది. దానికి తగ్గ మనుషుల్ని మీరు ప్రోత్సహించడం మంచిది. ఇలాంటి వారి వల్ల మనం నెగిటివ్లోకి వెళ్తాం తప్ప పాజిటివ్ షేడ్లోకి రావండి. జానకిరామ గారి లాగా ఉన్నతంగా మాట్లాడి సబ్జెక్టు మీద మాట్లాడండి, ఆ పక్క వాళ్ళ మీద మాట్లాడితే మాత్రం విలువలు తగ్గిపోతాయి. ఇంకోసారి కూడా అందరూ ఈ ప్రెస్ తరపున హెచ్చరిస్తున్నాం, రామ్కీ గారి తరపున కూడాను. రామ్కీ గారు రామకృష్ణ గారు ఉంటే ఈ ఆఫీస్కే రారు. ఎందుకంటే ఒకరే ఉండాలి, ఒకరే సమస్యలు తీర్చాలి. సమస్యలు కూడా ఏదొచ్చినా ఇమీడియట్లీగా సాల్వ్ చేసి కేజీహెచ్ కానీ లేకపోతే వేరే ఎవరి పార్టీలు చూడటం లేదు. అది మాత్రం మాకు తెలిసిన సత్యం. ఎంతోమంది ఈ రోజు కూడా లబ్ధి పొందుతున్న వాళ్ళు ఉన్నారు. ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు రామకృష్ణ గారు విజిట్కి వస్తే తల్లికి వందనం అందుకుంటున్నారు, పెన్షన్లు అందుకుంటున్నారు, ప్రతిదీ కూడా అందుకుంటున్నారు. విజిట్కి వస్తే కనీసం మర్యాద ఇవ్వాలన్న విజ్ఞత లేని వాళ్ళు వీళ్ళేంటండి మనుషుల? ఈరోజు భర్త గారు వచ్చిన కూటమి నాయకులు ఎవరైనా నమస్తే అని పలకరిస్తాం, అది మా విజ్ఞత. మా నాయకులు అది నేర్పట్లేదు, చంద్రబాబు నాయుడు నేర్పట్లేదు, ఇక్కడ రామకృష్ణ గారు నేర్పట్లేదు, పీలా గోవింద్ గారు నేర్పట్లేదు, రామ్కీ గారు నేర్పట్లేదు. కష్టానికి అయితే మేము నిలబడుతున్నాం. మీరు అదే అలవాటు చేసుకుంటే మంచిది. వార్నింగ్లు ఇస్తే మాత్రం ఆ వార్నింగ్లకి తగిన ప్రతిఫలం మీకు ఉంటుందని ముందుగా హెచ్చరిస్తూ మాటలు అదుపులో పెట్టుకోవాలి. ఈ మాటలన్నింటినీ ఖండిస్తున్నాం వాళ్ళు ప్రకటించిన అన్నిటికీ. Thank you.
Anakapalli ప్రజలందరికీ విజ్ఞప్తి, గత 20 ఏళ్ళ బట్టి 25 ఏళ్ళు బట్టి రాజకీయాలు చూస్తున్నాం అనకాపల్లిలో. ఈ 25 ఏళ్ళ బట్టి, 20 ఏళ్ళ బట్టి జరిగిన రాజకీయంలో అనకాపల్లి అభివృద్ధి ఎక్కడ తాగిపోయిందంటే మన పీలా గోవింద్ సత్యనారాయణ గారు తాగిపోయింది. అంతకుముందు బయట నుంచి చాలామంది ఎమ్మెల్యేలు వచ్చారు. మొన్న నిన్నగాక మొన్న మీ అమర్నాథ్ గారు కూడా మింది నుంచి వచ్చారు, బిందెలు అట్టుకుని వెళ్ళిపోయారు. ఆ రోజు ఏది జరగలేదు ఇక్కడ అనకాపల్లిలో. అభివృద్ధి అంటే ఏం లేదు. అనకాపల్లికి అభివృద్ధి care of address Konathala Ramakrishna. Konathala Ramakrishna గారు మినిస్టర్ కింద చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడా ఆయన పక్కన ఉన్న వ్యక్తులు కానీ ఎదురుగా ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ బాగా బాగుండాలి, వీళ్ళందరికీ ఏదో చేసేయాలనుకోరు. అనకాపల్లి ప్రజలు 100కి 90 మంది ప్రజలకు ఏటి మంచి జరిగితే అదే చేస్తారు ఆయన. రామకృష్ణ గారి కోసం మొన్న లాస్ట్ టైం మేము దుర్గాదేవి వినాయకుడిని పెట్టినప్పుడు అందరమే పర్మిషన్ల కోసం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే పరిస్థితి, పోలీసులు సచివాలయం స్టాఫ్ వాలంటీర్లు వచ్చి ఆపే పరిస్థితి. అనకాపల్లి కాదు టోటల్ ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది. ఆ రోజు మీ వైసీపీ నాయకులందరూ ఏమయ్యారు? ఆ రోజు మీరు అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మొన్న బొడ్డేడ శివ రామ్కి గారు అంటే ఎవరు అని అడిగాడు. అసలు నువ్వెవడవే? అసలు నువ్వెవడవే? కొణతాల రామకృష్ణ గారు భిక్ష పెడితే బతికిన కుక్కవు నువ్వు. ఈ రోజు నువ్వు ఇలా ఉన్నావంటే కొణతాల రామకృష్ణ గారి కారణం. నీకు బతికిచ్చిందే కొణతాల రామకృష్ణ గారి ఫ్యామిలీ. నువ్వు రామకృష్ణ గారి కోసం మాట్లాడతావా? రామ్కి గారి కోసం మాట్లాడతావా? నీ స్థాయి ఏంటి? పైసాకి పనికిరాను నువ్వు దేనికి పనికి వస్తావురా? నువ్వు దేనికి పనికి వస్తావు? నువ్వు రామ్కి గారి కోసం మాట్లాడతావా? రామకృష్ణ గారి కోసం మాట్లాడే స్థాయి అనేది మేమందరమే రామకృష్ణ గారు చెప్తున్నారు, నెమ్మదిగా ఉండాలి, గొడవలు ఉండకూడదు, నియోజకవర్గాలు అభివృద్ధి జరగాలి, మన పనితో సమాధానం చెప్పాలి తప్ప మనం ఏదో అందరమైన వార్నింగ్ ఇవ్వడం గొడవలు ఆడడం ఆయనకి ఎప్పుడు ఇష్టం ఉండదు. అనకాపల్లి రామ్కి అంటే ఎవరు చెప్తాను విను. అనకాపల్లిలో చాలా కాలం తర్వాత 25 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత వేలుపుల వీధి గైరం పండగ రాత్రి 2 వరకు చేయించింది రామ్కి. భీమరశెట్టి రామకృష్ణ, మేమందరం ముద్దుగా రామ్కి గారు అని పిలుచుకుంటాం. ఎక్కడి నుంచి వచ్చాడని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నారు కదా, అది దించాడు ఆల్రెడీ. వేలుపుల పండుగ అయింది. అదేవిధంగా గవరపాలెం పండుగ రకరకాల శక్తులు డిఎస్పీలకి ఎస్పీలకి ఫోన్లు చేసి, ఆ రోజు మేమున్నాం పక్కన, కనీసం భోజనం చేయలేదు, రూమ్లోకి వెళ్ళి కూర్చొని బాధపడిపోయాడు ఆయన. పండగ బాగా జరగాలని పండగ ఆపారు. మీరందరూ ఏం పీకారు ఆ రోజు? పండగ ఆపితే ఎవడు పీకాడు? ఎవడో మాట్లాడాడు? మీరు ఎవరైనా మాట్లాడారా? కులాలను విడదీసి, మతాలను విడదీసి, ఊరిని విడదీసి, అభివృద్ధిని విడదీసి మాట్లాడుతున్నారు. రామకృష్ణ గారు ఏదైనా ఫైల్ మీద సంతకం పెడతారంటే అధికారుల ద్వారా తెలుసుకోవడం, అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం. మీరు చేస్తే పని అయిపోదురా. లాస్ట్ ఇయర్ మీ దాంట్లో తిరిగిన చాలా మంది పెద్దలు రోడ్ల మీద ధర్నాలు చేశారు. ఏ పని ఏం చేశాడా మీ కోడిగుడ్డు మంత్రి?
ఈరోజు రామకృష్ణ గారు అనకాపల్లి అభివృద్ధిగా బల్ల గుచ్చి చెప్తున్నాం, అభివృద్ధి జరుగుతుంది, జరుగుతుంది. మెయిన్ రోడ్ కొట్టారు, ఊరు బాగుపడింది. ఊరు బాగుపడాలంటే కేవలం కొణతాల రామకృష్ణ గారు వల్ల సాధ్యం. అన్ని పనులు చేయిస్తున్నారు. ఏ కొలు దెబ్బ నీకు? నువ్వు చూడలేదా? ఊరంతా చూడలేదా? అరే రాజకీయ ఎదుగుదల కావాలంటే జనాల్లోకి వెళ్ళి కష్టపడండి రా. అలాగే నేను మన నోరు జారడం కాదు, మీకు దమ్ముంటే, మీకు చేతనైతే. ఏంటి పావలాకు పనిచేయని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ అందరి కోసం, కార్యకర్తల కోసం ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పైసాకు పనికిరారా? నువ్వు దేనికి పనికొస్తారా? నువ్వు దేనికైనా పనికొస్తావా? బ్రోకర్ అదవు నువ్వు, బ్రోకర్ నా కొడుకువి. ఇంకోసారి చెప్తున్నాను, రామకృష్ణ గారి కోసం కానీ రామ్కి గారి కోసం కానీ వాగితే రోడ్డు మీద పరిగెట్టించి పరిగెట్టించి తొంతాం. మేము ఇప్పుడు దాకా ఎమ్మగా ఉన్నాం, మా నాయకుడు ఆగమని మేము ఆగం, పరిగెట్టించి పరిగెట్టించి తొంతాం, చూసుకో.